Vizianagaram జిల్లా Rajam మండలం బుచ్చింపేట గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఓ గోడ నిర్మాణ విషయంలో తలెత్తిన వివాదానికి సంబంధించిన కుల పెద్దల సమక్షంలో ఆదివారం రాత్రి పంచాయతీ నిర్వహించారు. ఇరు వర్గాలకు పిలిచి మాట్లాడుతున్న సమయంలో యువకులు రాజకీయ పార్టీల పేరుతో దూషించుకుని చివరకు కర్రలు, రాళ్లతో ఎగబడి పరస్పరం ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. మహిళలను, చిన్నారులు కూడా గాయపరిచి పశువుల్లా ప్రవర్తించారు. Rajam ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ వర్గానికి చెందిన క్షతగాత్రులు, కేర్ ఆసుపత్రిలో మరో వర్గానికి చెందిన క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనలో పదమూడు మందికి గాయాలు కాగా అందులో ఐదుగురు పరిస్థితి విషమంగా ఉంది. సీరియస్ కండిషన్ ఉన్న ఐదుగురిని మెరుగైన వైద్యం కోసం శ్రీకాకుళం రిమ్స్కు తరలించారు. దీంతో బుచ్చింపేట గ్రామంలో భయానక వాతావరణం నెలకొంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళు గోడ కట్టేస్తానని అడిగాము. అడిగినందుకు కొట్టేశారు కర్రలతో. అది ఎందుకు ఇక్కడ తోవ కదా, అందరు నడిచిన తోవ అని అడిగారు. అడిగేటప్పటికి కొట్టేశారు. కర్రలన్నీ పట్టుకొని చేసుకొని వచ్చారు. అది
నీకేటయింది?
నాకు చెయ్యి ఇరిగిపోయింది సార్, బొట్టలు.
ఇరిగిపోయిందా?
అది.